సో ఒక్కొక్క టీచర్ చాలా అద్భుతమైన పాఠాలు చెప్తారు. మీరు మీ హీరోస్ కూడా సినిమాల్లోనే చూసుకోకండి హీరోల్ని. నేను సినిమా హీరోగాని చెప్తున్నాను. హీరోలు మీకు ఎలా ఉంటారంటే మీకున్న అధ్యాపకులు ఉండొచ్చు. ఒక teacher and she's a hero for me. హీరోలు అంటే మీరు కేవలం సినిమాల్లో మీరే కదా madam, yeah, your a hero.
అందుకే నేను రెఫరెన్స్. Okay, thank you, thank you, God bless you. So నీ ఎన్ని ఏమేమి కళలు ఉన్నాయి అవన్నీ నెరవేరాలని దేవుని కోరుకుంటున్నా. సో పెళ్లి చేసుకుందా?
యా.
పెళ్లి చేసుకో.
సంగారెడ్డి ఎమ్మెల్యే అవ్వాలని బ్లెస్ చేయి.
తప్పక తప్పక.
మామూలు కనిపిస్తారు, నల్లని హ్యాండ్ బ్యాగ్ పెట్టుకొని నవ్వుతా, పొద్దున్న లేచినప్పటి నుంచి వాళ్ళ బిడ్డలు బాగుండాలి, నాకు వాళ్ళు హీరోలు. నాకు.
తప్పక అవ్వ నా కోరిక కూడా తీసేసి.
అందుబాటులో ఒకటే ఉండే.
అయ్యో, ఎంత శ్రమ తీసుకున్నారా నాయన.
ముందుగా సెయింట్ మేరీస్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, నా సీనియర్స్ కావచ్చు, నా జూనియర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, శుభ టీచర్ సోషల్ చెప్పేది రిటైర్మెంట్ అయిపోయిందండి ఈరోజు. జస్ట్ నాకు ఇంకా ఓ 5 నిమిషాల ముందు తెలిసింది. వెళ్ళిపోతుంటే కాల్ చేస్తే ఉంటున్నా, ఉంటా రా అంటే వచ్చిన ఇప్పుడే. ఈరోజు నన్ను సాస్పేటలో కావచ్చు, సంగారెడ్డిలో కావచ్చు, ఈరోజు నన్ను ఒక లీడర్గా, మంచి లీడర్గా గుర్తిస్తున్నారంటే కారణం శుభా టీచరే. నాకు మాటలు వస్తలేవు. వెడ్నెస్డే రోజు 6th క్లాస్లో ఇది నేను ఒక మంచి స్థాయికి పోయినాక చెప్దాం అనుకున్నా, బట్ ఈ రోజు ఒకటి వస్తుంది అనుకోలేను, అందుకే ఈరోజు చెప్పేస్తున్నా. వెడ్నెస్డే రోజు 6th క్లాస్లో ఆ రోజు Wednesday white and white dress ఉంటుంది ఫుల్. ఆ రోజు చెప్పింది లెసన్ హిస్టరీలో. అసలు నేను క్లాస్లో లెసన్ అయిన వాడిని కాదు, ఆ రోజు చెప్పింది 6th క్లాస్లో హిస్టరీలో లెసన్ చెప్పింది. ఆ రోజు ఫిక్స్ అయినా అయితే ఇలాంటి లీడర్ కావాలని చెప్పేసి, అందుకే ఒక మంచి పార్టీ జనసేన పార్టీని ఎంచుకొని టీచర్ చెప్పిన లెసనే నాకు ఇన్స్పిరేషన్ ఈరోజు. ఆ లెసన్ నుంచే జనసేనని ఎంచుకొని ఈరోజు నా వంతు పోరాటం చేస్తున్నా. అది టీచర్ ఒక క్వశ్చన్ కూడా అడిగింది నాకు. ఆ క్వశ్చన్ ఇప్పటికి మైండ్లో ఉండిపోయింది, మైండ్లో కాదు ఇక్కడ ఉండిపోయింది. ఒక లీడర్ బయటికి వస్తున్నా అంటే ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, సో అండ్ సో ఏ లీడర్ అయినా సరే బయటికి వస్తున్నా అంటే గన్మెన్ ఎందుకు ఉంటుండు అని ఒక క్వశ్చన్ అడిగింది.
ఎస్,
ఆ క్వశ్చన్కి నేను 3 to 4 days ఆలోచించిన. ఆన్సర్ ఫైనల్గా దొరికింది ఏంటంటే
సిన్సియారిటీ.
అదే సిన్సియారిటీ. పబ్లిక్ మధ్యలో ఉండేవాడే అసలైన లీడర్, పబ్లిక్ కోసం ఫైట్ చేసేవాడే అసలైన లీడర్. అలాంటి వానికి ఎలాంటి గన్మెన్, ఎలాంటి సెక్యూరిటీ అవసరం లేదని చెప్పింది. అదే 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 మనసులో పెట్టుకొని, అదే మైండ్లో పెట్టుకొని నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చిన ఈ గుర్తింపు ఎవ్వరికి కాదు, నా టీచర్ గురువుకి. ఇంకా నాకు కంట్రోల్ అయితే లేదు, క్షమించండి. Thank you.
అయ్యో, You are my son, man, really my son, second son you are.